Welcome back to our channel Mishitha ideas vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please support me. ఈరోజు వచ్చేసి లాస్ట్ కార్తీక మాసం అండి, లాస్ట్ కార్తీక సోమవారం. ఈరోజు వచ్చేసి నేను ఫైవ్ థర్టీకే లేసేసాను మార్నింగ్. పిల్లలు అయితే పడుకున్నారు, మా హస్బెండ్ అయితే జిమ్కి అయితే వెళ్ళిపోయారు మార్నింగే. ఇంక ఇప్పుడే లేచి కొన్ని సామాన్లు అయితే ఉంటే మొత్తం కడిగేసాను అనమాట. నిన్న వచ్చేసి మా మ్యారేజ్ డే, సండే మా మ్యారేజ్ డే అనమాట, నవంబర్ ట్వంటీ ఫోర్త్. నిన్న వీడియో అయితే తీయలేదు నేను. విషయం చేయించాము. మా కిచెన్ ఎలా ఉంది మొత్తం ఇట్లా జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే ఉండేది. ఇక్కడ నుంచి మొత్తం పూజ గది ఉండేది అనమాట. పూజ గది తీపిచ్చేసి ఇట్లా అయితే చేసాము. మొత్తం కిచెన్ అయితే పెద్దగా చేయించుకున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇట్లా పీట మీద అయితే పెట్టుకున్నాను పూజ చేయడానికి. వుడ్డు తెచ్చి ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. వుడ్డుదైతే చూస్తూ ఉన్నాను. నెక్స్ట్ మంత్ అట్లా తీసుకుంటాం అనమాట. ఈ మంత్ చాలా షాపింగ్స్ అయితే అయినాయి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ మా ఇంట్లో పెళ్ళి అయితే ఉంది. మా మరిదిది, మా చిన్న మరిదిది అయితే పెళ్ళి అయితే ఉందన్నమాట. నిన్న బియ్యం కూడా చేసాము, పసుపు దంచాము. మొత్తం వచ్చేసి ట్వెల్వ్ ఉన్నాయి. ఇవి వాటర్ దీపాలండి. ఇవి వచ్చేసి వన్ సెవెంటీ త్రీకి అయితే నాకైతే వచ్చినాయి అనమాట మీషోలో. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
పకిలా పకిల్ కిల్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మంచి వీడియో చేస్తున్నా చూసారా? ఇది వీడియో అంటే ఇది చూడు ఎట్లా రెడీ చేసిండో.
ఏమైంది, బాగాలేదా?
బాలే.
ఎట్లా రెడీ చేయాలి? ఇంకో పప్పేది
ఇంకో పప్పి పెట్టావు కదా, వన్
త్రీయే ఉన్నాయి
త్రీ ఇచ్చావు కదా.
ఇక్కడ కింద పడిన తీసుకుందే. పొంగల్ అయితే అవుతుంది. వెళ్ళిపోయారు జిమ్ నుంచి వచ్చి డ్యూటీకి వెళ్ళిపోయారు ఆయన. సో ఈవినింగ్ వచ్చేసి పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. హోంవర్క్ రాస్తూ ఉన్నారు పిల్లలు. బాబు అయితే టీవీ చూస్తూ ఉన్నాడు, పాప హోంవర్క్ రాస్తుంది. మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. టీ పెట్టడానికైతే పాలైతే వెయిట్ చేశాను. అలాగే వచ్చేసి నేను నిన్న మార్కెట్కి వెళ్ళేసి నేను కందికాయలు అయితే తీసుకు తీసుకొని వచ్చాను. ఫస్ట్ టైం నాకు కందికాయలు అంటే బాగా ఇష్టము. పల్లీలు కన్నా నాకు కందికాయలు బాగా ఇష్టం అనమాట. బాగున్నాయా?
ఏ కాఫీలు వేసుకుని ఫస్ట్ కాఫీ తాగే వేడివేడిగా తలనొస్తుంది అన్నావు. ఫ్రెండ్స్, మా ఆయనకు మ్యారేజ్ డేకి గిఫ్ట్గా నేను ఏమి ఇచ్చిన అంటే చూపి చూపి ఇవి కాదురా, అవి కందికాయలు ఉడకబెట్టిన కందికాయలు.
నమ్మలగడ్డ.
చూపి.
ఇది
ఇది బ్రాస్లైట్, వెండిది బ్రాస్లైట్. అట్లాగే వచ్చేసి చూపి మెడలో. తినేదాని మీద ఇంట్రెస్ట్, పెళ్ళాం ఇచ్చిన దాని మీద ఉండదు చూడు. ఇదిగోండి వెండి గొలుసు, వెండి గొలుసు, వెండి బ్రాస్లైట్ అయితే ఇచ్చిన అనమాట మ్యారేజ్ డే గిఫ్ట్. నువ్వేమి ఇచ్చినావు?
బంగారు మొగ్గుని ఇచ్చిన.
అబ్బా బంగారు మొగుడు అంట, అంత సినిమా లేదు. మంచోడు వేయలే కానీ అప్పుడప్పుడు సైకో అంతే.
మంచి
సో ఇప్పుడైతే స్నాక్స్కి వచ్చేసి
కందికాయలు
కాఫీ పెట్టుకొని కందికాయలు అనమాట ఉడకబెట్టినాను, తింటా ఉన్నారు. ఇది ప్రస్తుతానికైతే మా స్నాక్స్.
చేయి దాంట్లో కదా పడే.